అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు ఒక మంచి పురాతనమైన దేవాలయాన్ని చూపించడానికి వచ్చేసాను. ఈ దేవాలయానికి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ దేవాలయం యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే, ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను రామ మందిరం, రామాలయాలు. మామూలుగా మనం మన ఇంటి దగ్గరలోనే రామాలయాలు చాలా కొలువై ఉంటాయి. మనం తప్పకుండా రామాలయానికి వెళ్ళి అప్పుడప్పుడు దర్శనం చేసుకుంటూ వస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు నేను చూపించబోయే దేవాలయం మాత్రం ప్రత్యేకమండి. ఇది ఉప్పల్లో కొలువై ఉంటుంది. అంటే ఉప్పల్ బస్సులు మీరు ఏవైనా కూడా ఇక్కడికి వస్తాయన్నమాట. సో ఉప్పల్ బస్ ఎక్కి గాంధీ ఉప్పల్లో దిగి గాంధీ స్టాచ్యూ దగ్గర దిగితే అక్కడ ఎదురుగ్గా ఆర్చ్ కనిపిస్తుంది. ఆ ఆర్చ్ లోపలికి ఎంటర్ అయితే గనక మనకి ఈ రామ మందిరంలోకి రావచ్చు అనమాట. ఇది రామచంద్ర స్వామి దేవస్థానము. సో అలా వచ్చేస్తే నేను చక్కగా ఆ రాముల వారితో పాటు మిగతా దేవుళ్ళని కూడా దర్శనం చేసుకోవచ్చు. మరి దాని యొక్క హిస్టరీ గురించి, ఈ రామాలయం యొక్క చరిత్ర గురించి మనం లోపలికి వెళ్ళి అలా మాట్లాడుకుంటూ చూద్దాం. పదండి. ఇలా గుళ్ళోకి వచ్చిన తర్వాత మనకి మొట్టమొదటిగా దర్శనమిచ్చేది ధ్వజస్తంభం.
ఒకటే పెద్ద రాయి మీద ఎంతో అందంగా చెక్కారు కదా ఈ ధ్వజస్తంభం మీద, చాలా బాగుంది. సో ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకున్న వెంటనే మనకి లెఫ్ట్లో ఇదిగో ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ స్వయంభూగా వెలసినటువంటి ఆంజనేయ స్వామి, శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్. ఆయన్ని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇలా కొద్దిగా అలా ముందుకు వెళ్తూ ఉంటే వినాయకుడు. సో వినాయకుడు లేని గుడి అంటూ ఉండదు కాబట్టి ఆ వినాయకుడిని కూడా దర్శనం చేసుకొని మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఇక్కడ మనకు కనిపిస్తున్న ఒక పెద్ద చెట్టు ఏదైతే ఉందో ఇది రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉన్న చెట్టు. దీనికి అప్పుడప్పుడు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాకుండా వచ్చిన భక్తులు ఈ రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉన్న దానికి కోరికలు కోరుకొని దండం పెట్టుకుంటారు. కోరిక తప్పకుండా తీరుతుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న శివలింగము, ఇంకా చిన్న నంది చాలా అందంగా దర్శనమిస్తారు. చూస్తున్నారు కదా. సో చిన్న శివలింగము అలాగే ఒక చిన్న నంది కూడా కనిపిస్తున్నారు. మనం దీనికి కావాలంటే చక్కగా మనం అభిషేకాలు కూడా నిర్వహించవచ్చు అనమాట. ఇదిగో ఆల్రెడీ మనకి ఇక్కడ గుడి వాళ్ళే పెట్టారు. దీంట్లో నీళ్లు కానీ పాలతో కానీ ఆ శివయ్యకు అభిషేకం చేయొచ్చు ప్రతిరోజు కూడా. దండం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వెళ్ళి ఆ శ్రీరాముల వారిని దర్శనం చేసుకొని వద్దాము, పదండి. ఆహా, ఎంత చల్లగా ఉందో తెలుసా ఆలయంలోకి వచ్చిన వెంటనే. ఆలయంలోకి వచ్చిన తర్వాత ఈ ఆలయ నిర్మాణము, ఆ కట్టడము చూస్తుంటే మనకి ఎంత చరిత్ర గల దేవాలయము, ఎన్ని సంవత్సరాల క్రితం కట్టినది అని క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఎంతో చల్లగా ఉంది సమ్మర్ సీజన్లో కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ శ్రీరామచంద్రుల వారిని దర్శనం చేసుకుందాం.
ఆహా, ఎంత అందంగా ఉన్నారు కదా ఆ శ్రీరాములు వారు. శ్రీరామ శ్రీరామ అని మన జీవితంలో ఒక్కసారి అన్నా చాలంట, మనం చేసిన పాపాలన్నీ పోతాయి. ఆ శివుడు కూడా శ్రీరాముల వారినే తలుచుకుంటూ ఇరవై నాలుగు గంటలు ఆయన ధ్యానంలోనే ఉంటారంట, తెలుసా? అంతేకాకుండా ఈ ఆలయంలో మరొక విశేషం ఏంటి అని అంటే, ఆ శ్రీరాముల వారి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి కొన్నవి కాదు, అలా అని చెప్పి స్వయంభూగా వెలసినవి కూడా కాదు. దీనికి ఒక ప్రత్యేకమైన కథ ఉంది. ఆ కథ ఏంటి, అసలు ఇక్కడ విశిష్టత ఏంటి అనేది మన ప్రధాన అర్చకులు గారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతా సౌమిత్రి హనుమత్సేవ్యాయ పరమాత్మనే ఉప్పల్ క్షేత్ర నివాసాయ రామభద్రాయ మంగళం. జంట నగరాలు హైదరాబాద్ సికింద్రాబాద్కు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తూర్పు ముఖంగా ఉన్నటువంటి తూర్పు దిశలో ఉన్నటువంటి ఉప్పల్ శ్రీ రామచంద్రస్వామి దేవస్థానం చాలా విశిష్టమైనది, చాలా పురాతనమైనది. అంతేకాకుండా ఈ యొక్క పౌరాణిక ఇతిహాసాలతో కూడా ముడిపడి ఉన్నటువంటి మహాక్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో స్వామివారు స్వయం వ్యక్త విగ్రహాలు, అంటే విగ్రహాలను ఎవరు తయారు చేసినటువంటి వాళ్ళు కారు. మరి ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. వీటికి మూలస్థానము రాచకొండ ప్రాంతం అండి. రాచకొండలు సింగభూపాల రాజ్యము. ఆ రాజ్యంలో ఒక సందర్భంలో రామాలయం నిర్మాణం చేసుకున్నారు వాళ్ళు, ఆ గ్రామస్తులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేసుకొని రామ ప్రతిష్ఠ చేయాలనుకున్నట్లయితే సమయానికి విగ్రహాలు కావాలని వాళ్ళు తాపత్రయపడుతుంటే ఇద్దరు శ్రీ వైష్ణవులు, అంటే రామలక్ష్మణులే శ్రీ వైష్ణవులు శిల్పాచార్యులుగా వచ్చారు. వచ్చేసేసేసి మేము మీకు సమయానికి మేము విగ్రహాలు అందిస్తాము, కాకపోతే ఈ మధ్య మాత్రం మమ్మల్ని ఎలాంటి ఆటంకపరచవద్దు మమ్మల్ని అని చెప్పని వాళ్ళు చెప్పారు. వెళ్ళి ఒక కొండ గుహలో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి పోగానే ఆ కొండ మొత్తం మూసుకుపోయింది. అందులో వెళ్ళ వెళ్ళగానే వెళ్ళే ముందు ఆ గ్రామస్తులు అన్నారు, అయ్యా మరి మీకు నిద్రాహారాలు మీకు ఏం ఎట్లా అంటే మా గురించి మేము ఆలోచన చేయక్కర్లేదు, మీకు అన్న సమయానికి మేము విగ్రహాలు ఇస్తాము, మమ్మల్ని మాత్రం భంగపరచకండి అని చెప్పని వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. ఆ కొండ చర్య మూసుకుపోయింది. మూసుకుపోయిన తర్వాత చైత్రమాసం రానే వచ్చింది. ఉగాది నుండి ఇక నవమికి శ్రీరామనవమి ఉత్సవాలు, కళ్యాణం ఉంటుంది. మరి అలాంటప్పుడు దేవాలయం అయితే తయారైంది కానీ విగ్రహాలు ప్రతిష్ట కావాలి కదా అని అనుకుంటున్నప్పుడు లోపల నుంచి మాత్రం చప్పుళ్ళు మాత్రం వినిపిస్తున్నాయట విన్నవాళ్లకు. కానీ అక్కడ ఏం పని జరుగుతుందో వాళ్ళకు తెలియట్లేదు. సప్తమి వరకు చూసారండి. ఈ అష్టం లేదు నవమి నాడు రామనవమి నాడు వచ్చే కళ్యాణం చేయాలి కాబట్టి ఇక లాభం లేదనుకొని వాళ్ళు అక్కడ చూడడం జరిగింది. ఆ కొండ చర్య సందులోంచి చూడగానే ఆ కొండ చర్య పగిలిపోయిందండి. పగిలిపోగానే లోపల ఇద్దరు ఉన్నటువంటి ఇక శిల్పాచార్యులు వాళ్ళు అంతర్ధానం అయిపోయారు. అక్కడ ఒక గద్ది మీద, రాతి గద్ది మీద సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఉన్నాయండి. అంతేకాకుండా ఈ విగ్రహాలే, ఆ విగ్రహాలే విగ్రహాలు ఇవి.
ఈ ఆలయంలోని మరో గొప్ప విశేషం ఏంటి అంటే, మనం ఇలా ప్రదక్షిణాలు చేస్తుంటే చుట్టుపక్కల చూడొచ్చు ప్రకృతి, అంటే ఆ చెట్లు, ఆ చెట్ల మధ్యలో మనకి రామాయణంలో ఏవేవైతే స్టోరీలు మనం చదువుతూ ఉంటామో అవి కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ ఆర్కిటెక్చర్ రూపంలో ఈ ఆలయం కానీ, ఆ రామాయణ ఆ రామాయణం విశేషాలు కానీ ఆర్కిటెక్చర్ రూపంలో చాలా అందంగా మన మనసుకు హత్తుకునేటట్టుగా ఉంటాయన్నమాట. అవి కూడా మీరు ఒకసారి చూడొచ్చు. నేను అలా ప్రదక్షిణాలు చేస్తూ చూస్తాను. శ్రీరాముని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. అంటే శ్రీ రామచంద్రులు అలాగే ఆ శివయ్య కలిపి ఉన్న ఆలయం అనమాట. ఎంతో పవర్ఫుల్. ఇక్కడ ఎలాంటి కోరిక అడిగి ప్రదక్షిణాలు చేసినా తీరుతుంది అని భక్తుల నమ్మకం. మరి ఇప్పుడు మనం వెళ్ళి సరస్వతి దేవిని దర్శనం చేసుకుందాం, పదండి. చదువుల తల్లి సరస్వతీదేవి ఇక్కడ ఉన్నారు. సో చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారు కదా, అలాంటి అక్షరాభ్యాసాలు కూడా ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చు అనమాట. ఎంత అందంగా ఉన్నారు కదా అమ్మవారు.
ప్రతి ఏరియాలో ఒక రామాలయం అనేది కొలువై ఉంటుంది. ఆ అన్ని రామాలయాల కంటే కూడా ఇక్కడ ఉప్పల్లో కొలువై ఉన్నటువంటి ఈ రామాలయం ఎందుకు ఇంత ప్రత్యేకం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. రామాయణంలో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసేశాడు అని చెప్పి, అలా కోసిన తరువాత అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా వాళ్ళు అలసిపోయి ఒక ప్రదేశంలో సేద తీరదాము అని అనుకుంటారు. ఆ ప్రదేశమే ఈ ఆలయము. అంటే ఆ శ్రీరామచంద్రుల వాళ్ళు అడుగు పెట్టిన ప్రదేశము, సేద తీరిన ప్రదేశము ఈ ఆలయమే. చూసారు కదా ఉప్పల్లో కొలువై ఉన్నటువంటి శ్రీ రామచంద్రస్వామి దేవస్థానం ఎంత అందంగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఖచ్చితంగా ఇక్కడికి ఎవరు వచ్చినా సరే ఆ ప్రశాంతతని మీరు ఫీల్ అవుతారు. అంతేకాకుండా ఒక్కసారి రామచంద్రమూర్తిని దర్శనం చేసుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే తప్పకుండా తీరుతుంది అని భక్తుల నమ్మకం. కాబట్టి వీలైతే ఒకసారి రావడానికి ప్రయత్నించండి. ఉప్పల్ బస్ స్టాప్ దిగిన వెంటనే మనకి గాంధీ స్టాట్యూ కనిపిస్తుంది. దాని ఎదురుగా ఒక ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్లోకి ఎంటర్ అయిపోయిన వెంటనే మనకి ఆలయం అనేది వస్తూ కనిపిస్తుంది. ఆలయం టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఐదున్నర నుంచి పదకొండింటి వరకు, అలాగే అంటే మార్నింగ్ అనమాట. అలాగే సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు కూడా ఈ దేవాలయం అనేది ఓపెన్ చేసి ఉంటుంది. శనివారం మాత్రం ప్రత్యేకంగా పన్నెండింటి వరకు తెరిచి ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి, ఆ రాముడి యొక్క ఆశీస్సులు అందుకోండి. మళ్ళీ వచ్చే దేవాలయంలో కలుసుకుందాం. అంతవరకు నమస్తే.